Hi friends, welcome to my channel. ప్రెగ్నెంట్ అయిన మీనా ఇంటి అప్పుతో మాకు ఎలాంటి సంబంధం లేదంటూ ఇల్లు వదిలి వెళ్ళిపోయిన రోషిని మనోజ్ షాక్లో ప్రభావతి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక మీనా అలాగే బాలుల మధ్య ప్రేమ మొదలవుతుంది. బాలు మంచితనాన్ని మీనా పూర్తిగా అర్థం చేసుకుంటుంది. ప్రేమిస్తే ఎంతకైనా తెగిస్తాడని, ఎంత దూరమైనా వెళ్తాడని, కుటుంబం కోసం తను ఏదైనా చేయగలడని ఇక మీనా తెలుసుకుంటుంది. ఒకప్పుడు నువ్వంటే నాకు నచ్చేది కాదు, నువ్వు కోపిష్టివని, నీకు ప్రేమ, అనుబంధం, కుటుంబం విలువ తెలియదని అనుకున్నాను. కానీ నువ్వు కుటుంబం కోసం ఎంత దూరమైనా వెళతావని, నీకు ప్రేమించడం తప్ప ఇక ఆశించడం తెలియదని తెలుసుకున్నాను. నేను సిగ్గు విడిచి ఆడతానైనా సరే చెప్తున్నాను, I love you అంటూ ఇక బాలుని హక్ చేసుకుంటుంది. అలా బాలుని హక్ చేసుకునేసరికి బాలు కూడా మీనా ప్రేమని అర్థం చేసుకోవడమే కాదు, తన ప్రేమని బయట పెడతాడు. అలా బయట పెట్టి, నువ్వు నా భార్యగా దొరకడం నా అదృష్టం, నిన్ను ఇక పూల బుట్టని అలాగే గయ్యాలని దెయ్యమని రకరకాలుగా మాట్లాడాను. కానీ నా కోసం నాకంటూ ఒక మనిషి ఉన్నారని, నన్ను కూడా ప్రేమించే వాళ్ళు ఉన్నారని నువ్వు నా కోసం ఆరాటపడ్డ రోజు తెలుసుకున్నాను. నీ ప్రేమ ఎలాంటిదో అర్థం చేసుకున్నాను మీనా. నువ్వు నాకు కావాలి. జీవితంలో ఎప్పుడు నీ చెయ్యి వదిలిపెట్టను. నన్ను వదిలేయవు కదా, నష్టజాతకుడని చెప్పి నన్ను వదిలిపెట్టవు కదా. లేదు, నా భర్త నష్టజాతకుడంటే నా భర్త అదృష్ట జాతకుడు. ఏదనుకుంటే అది చేయగల గొప్ప జాతకం మీది. మీలాంటి వాళ్ళను అవమానపరిచిన వాళ్లే ఇక నష్టజాతకులని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా బాలు మీనాల మధ్య బంధం ఏర్పడుతుంది. భార్యాభర్తలుగా వాళ్ళు ఒకరికొకరు దగ్గరవుతారు. ఇక ఇలా జరుగుతూ ఉండగానే ఇక ఎలా అయితే సేఠ్జీ దగ్గర ఇంటిని తాకట్టు పెట్టి పూర్తిగా ఇంటిని ముంచేసి డబ్బు తీసుకొచ్చేసి మనోజ్ రోషినీల పెళ్ళి అయితే చేసేస్తుంది ప్రభావతి. అలా వాళ్ళ పెళ్ళి అయితే జరిగిపోతుంది. అసలు తన కారు విషయంలో ఎవరు అలా చేశారని తెలుసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు బాలు. ఇప్పుడు గజ విషయం కనుక తెలిస్తే ఒకవేళ మళ్ళీ అతన్ని చంపేస్తే బాలు నేరస్తుడు అవుతాడని చెప్పేసి నిజమైతే తెలియనివ్వకుండా మీనా మేనేజ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ రోషిని మనోజ్ పెళ్ళైపోతుంది. మనోజ్కి ఉద్యోగం కూడా వస్తుంది. మనోజ్ ఉద్యోగానికి వెళ్తూ ఉంటాడు, రోషిని పార్లర్కి వెళుతూ ఉంటుంది. ఇంట్లో సాకరీ అంతా మీనా మీద పడేస్తుంది. మీనా మీద పెత్తనం చేస్తూ ఉంటుంది. మీనా మౌనంగా అన్నీ భరిస్తూ ఉంటుంది. కానీ బాలు అలాగే సత్యం ఇద్దరు కూడా ఇక మీనాకి సపోర్ట్ చేస్తూ, మీనా ఇంటి పని మనిషి కాదు, తను కూడా ఈ ఇంటి కోడలని చెప్తూ ఉండగా, ఏంటండి పాపం రోషిని బ్యూటీ పార్లర్ నడుపుతుంది, ఉదయాన్నే వెళ్ళకపోతే తనకి కుదరదు కదా, అందుకని కాస్త తోడి కోడల్ని పని చేయమని చెప్తుంది, అందులో తప్పేముంది, ప్రతిదానికి ఎందుకలా మీరు రోషినిని తప్పుపడతారనేసి రోషినిని వెనకేసుకు వస్తూ ఉంటుంది. అలా ఇంట్లో జరుగుతూ ఉండగానే ఇక మీనా ప్రెగ్నెంట్ అవుతుంది. మీనా ప్రెగ్నెంట్ అవడంతో బాలు, సత్యం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంట్లో మీనా ప్రెగ్నెంట్ అయినా సరే నానమ్మ అవుతున్నానన్న ఆనందం కానీ, ఇంట్లో పసిబిడ్డ తిరగబోతున్నాడన్న సంతోషం కానీ ఎక్కడా ప్రభావతిలో ఉండదు. పైగా విరుచుకున్నట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు ఈ నష్టజాతకులకి మరో నష్టజాతకుడు పుట్టబోతున్నాడనమాట. అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. ఏంటి నోరు లేస్తుంది ఏంటి? మీరు నన్ను నా భర్తని ఎన్నో మాటలు అంటున్నారు, పడుతున్నాం, కానీ మా కడుపులో బిడ్డని మాత్రం మీరు ఒక్క మాట అన్నా నేను ఊరుకోను అత్తయ్య. మా బిడ్డంటే మాకు ప్రాణం, మీరు నష్టజాతకుడని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి లేదని చెప్పేసి మీనా అయితే ఒక షాక్ ఇస్తుంది ప్రభావతికి. అర్థమైంది కదా, ఓర్చుకుంటున్నారు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పరిణామాలు ఇలానే ఉంటాయి అని చెప్పేసి సత్యం అంటూ ఉంటాడు. ఇక ఇలా జరుగుతూ ఉండగానే ఇంటి అప్పు విషయం అయితే దగ్గర పడుతూ ఉంటుంది. మనోజ్ అలాగే ఇక రోషిణి ఇద్దరూ కూడా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరి దగ్గరికి ప్రభావతి అయితే వచ్చి ఇద్దరిని ఒకచోట కూర్చోబెట్టి, ఇక ఇంటి అప్పు తీర్చేస్తే బాగుంటుందేమో, ఇంటి మీద 15 లక్షల రూపాయల అప్పు తీసుకొచ్చాను, 15 కాదు 17 లక్షల రూపాయల అప్పు తీసుకొచ్చాను, అందుకని అప్పు తీర్చేస్తే ఇంటి కాగితాలు తెచ్చేసుకోవచ్చు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కాబట్టి లోన్ తీసుకొచ్చి, అలాగే ఇక బ్యూటీ పార్లర్ ఎలాగా బాగా రన్ అవుతుంది కాబట్టి ఆ డబ్బుని పట్టుకెళ్ళి ఇక మనం ఇంటిని తాకట్టు నుంచి విడిపించుకుందాం, పదండ్రా వెళదాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అమ్మా? అవును, ఇంటిని తాకట్టు నుంచి విడిపించాలి కదా, లేకపోతే ఇల్లే జప్తు చేసేస్తాడు, అతను వచ్చి ఇల్లు తీసుకుంటే మీ నాన్నగారు నన్ను చంపేస్తారు. అమ్మా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు, ఇంటి అప్పుతో మాకేం సంబంధం? అంతే అదే అత్తయ్య, ఇంటి అప్పుతో మాకేం సంబంధం? అదేంటి అలా మాట్లాడతారు? మీకోసమే కదా ఇల్లు అప్పు చేసింది, తాకట్టు పెట్టింది. ఎందుకంటే నీ బ్యూటీ పార్లర్ కోసం 10 లక్షలు తీసుకున్నాను, అలాగే మీ పెళ్లి కోసం 7 లక్షలు తీసుకున్నాను, మీ ఇద్దరి కోసమే ఇంటిని ఇక ఆయన కూడా తెలియకుండా తాకట్టు పెట్టాను. మీరు ఇప్పుడు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, పదండి వెళ్ళి ఇంటిని విడిపించుకుందాం. మీ దగ్గర ఎలాగో కాస్త కూస్తో డబ్బు ఉంది కదా, ప్రస్తుతానికి ఆ డబ్బు ఇచ్చేసి మిగిలిన డబ్బు లోన్ ద్వారాగా సర్దిద్దిరి కానీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లేదు. మేము అప్పు ఎందుకు తీర్చాలి? అది మీ బాధ్యత. మీ బాధ్యత ప్రకారం మీరు మాకు ఇచ్చారు. పిల్లలకు ఎవరైనా ఒక లైఫ్ ఇవ్వాలి కదా. ఆ లైఫ్ ఇచ్చేసి ఇప్పుడు మళ్ళీ తిరిగి తీసేసుకుంటానంటారేంటి? అది కుదరదు. ఏంటి మనోజ్, ఇప్పుడు ఈ 17 లక్షలు నువ్వు కడతావా? నేనెందుకు కడతాను? నేను కూడా కట్టను. బాధ్యత ప్రకారం మా అమ్మ ఇది చేసింది, రేపొద్దున్న ఇక వాళ్లే తీర్చుకుంటారు, నాకేం అవసరం? ఏం మాట్లాడుతున్నారో మనోజ్, పిచ్చిగా నీ పట్టిందా నీకు? నీకు ఆ రోజే చెప్పాను కదా. చెప్తే మాత్రం ఇప్పుడు మేము ఎలా ఈ అప్పు అంతా తీరుస్తాం? ఈ అప్పు తీరుస్తూ ఉంటే రేపు మాకు పిల్లలు పుడతారు. అప్పుడు పిల్లలకు మేము కూడా మీలాగే ఏమీ ఇవ్వకుండా చూస్తూ ఉండాలి. మా వల్ల ఏం కాదు. లేదు, అప్పు తీర్చకపోతే మీ నాన్నగారు రోడ్డున పడతారు. అప్పుడు ఇక ఆయన నన్ను బ్రతకనివ్వరు అని చెప్పి అంటూ ఉండగా, అమ్మా ఇప్పుడు నీ కోసం ఆలోచిస్తే రేపు పుట్టబోయే భావితరాల పిల్లల కోసం మేమేమి పోగు చేయగలం? మా వల్ల కాదు. సరే, నీకు ఇష్టం లేదంటే చెప్పు, మేము ఇల్లు వదిలి వెళ్ళిపోతాం. అదేంట్రా అలా మాట్లాడతావు? లేదు మనోజ్, ఇక మనం ఈ ఇల్లు విడిచి వెళ్ళిపోవడమే కరెక్ట్. వీళ్లకు మన డబ్బు మీద కన్ను పడింది. ఇప్పుడు అత్తయ్య గారు ఇక మన దగ్గర ఉన్న డబ్బుని ఏదో రకంగా లాగేసుకోవాలని చూస్తున్నారు. రేపు ఏదో రకంగా నీకు నచ్చ చెప్తే ఆ డబ్బుని నువ్వు ఇచ్చేసావంటే ఇక మన భవిష్యత్తు ఏమీ ఉండదు. మనకంటూ ఆశలు కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు తీర్చుకోవాలి. మనం కూడా బాగా బ్రతకాలి. అదేంటి అలా మాట్లాడుతావు? నీకు డబ్బుంది కదా, నువ్వు డబ్బు తెచ్చుకోవడానికి అవకాశం కూడా ఉంది కదా, ఇప్పుడు పెళ్ళయింది కదా. అదంతా మీకు అనవసరం అత్తయ్య గారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను ఇక ఇంట్లో ఉండాలి అనుకోవడం లేదు. మేము ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాం. ఇక డబ్బు విషయం గురించి మీరు ఇంకెప్పుడు మా దగ్గరికి రాకండి. డబ్బు కోసం అడగడానికైతే మా గుమ్మం మెట్టు కూడా ఎక్కొద్దు అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా సూట్ కేసులు తీసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. ఏమైందిరా వెళ్ళిపోతున్నారేంటి? ఏముంది, మీ ఆవిడ ఇల్లు తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చింది. ఆ డబ్బు ఇప్పుడు మమ్మల్ని కట్టమంటుంది. మేమెక్కడి నుంచి తీసుకొచ్చి కడతాం, అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాం అనేసి ఇక టూకీగా రెండు ముక్కలు చెప్పేసి వెళ్ళిపోతాడు తప్ప ఆ డబ్బు ఎందుకు తెచ్చిందని కూడా చెప్పడు. దాంతో ఒక్కసారే సత్యం కుప్పకూలిపోతాడు. ఇక ఎప్పుడైతే మనోజ్ అలాగే రోషిని ఇల్లు వదిలి వెళ్ళిపోతారో ప్రభావతికి పెద్ద షాక్ ఎదురవుతుంది. అసలు ఎందుకు చేసావే ఇంటి మీద అప్పు? వాడి కోసమే చేశాను. రోషిని బ్యూటీ పార్లర్ కోసం 10 లక్షలు ఇచ్చాను. వాడి పెళ్లి కోసం 7 లక్షలు అప్పు చేశాను. కానీ ఈరోజు వాడు అన్యాయం చేసి వెళ్ళిపోతున్నాడు. ఈ విషయం ఎప్పుడో తెలుసు, వాడు ఎప్పటికైనా ఇలా చేస్తాడన్న విషయం తెలుసు. కానీ నువ్వు వాడి కోసం మీ అందరి పిల్లల జీవితాన్ని నాశనం చేసి ఆడపిల్ల భవిష్యత్తు గురించి కూడా ఆలోచించలేదు. నువ్వేం ఆడతానివి? చిచి, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. ఇంతకాలం నువ్వు మారతావని చూశాను, కానీ మారడం కాదు కదా, అందరినీ నిలువున ముంచేశావంటూ సత్యం ప్రభావతి మీద కోప్పడి అసహించుకుంటాడు. అలా ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ప్రభావతికి బుద్ధి రావాలని, మీనాబాలు కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
అలాగే గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.